నమస్తే, welcome to RTV health. నేను సహస్ర. ఈ మధ్యన పిల్లలు ఫోన్ చూస్తూ చూస్తూ కళ్ళ సైట్ తెచ్చుకోవడమే కాకుండా ఎక్కువసేపు కిందకు వంగడం వల్ల ఈ మెడ నొప్పి రావడం, అలాగే చిన్నప్పటి నుంచి బుక్స్ చదువునే వాళ్ళందరికీ కూడా ఎక్కువసేపు గంటల తరబడి బుక్స్ చదువుతున్నా కూడా మెడ నొప్పి రావడం ఆ అలవాటు. ఇంకా ఇప్పుడు చిన్నపిల్లలు ఏంటి పెద్దవాళ్ళకు కూడా అదే అలవాటు. ఎక్కువసేపు కుర్చీలో కూర్చొని కూర్చొని ఉండడం వల్ల కూడా మెడ నొప్పులు రావడం, ఇవంతా కూడా రెగ్యులర్గా ఎక్కువవుతున్నాయి. మరి దీనికి ఈ మెడ నొప్పులు చిన్న వయసు నుంచే వస్తున్న వాళ్ళకి ఎలాంటి ట్రీట్మెంట్ ఉంటుంది? ఇది బోన్కి ఏమైనా స్పెసిఫిక్గా మెడిసిన్ ఏమైనా ఇస్తారా? దానికి ఏమైనా ట్రీట్మెంట్ చేస్తారా? ఈ డీటెయిల్స్ అన్నీ దీనికి సంబంధించి పూర్తి వివరాలంతా కూడా తెలియజేయడానికి మనతో పాటు Dr.Pawan గారు ఉన్నారు, ఎంపీటీ ఆర్థోపెడిక్స్. మరి ఆ డాక్టర్ని అడిగి ఈ డీటెయిల్స్ తెలుసుకుందాం. నమస్తే డాక్టర్.
నమస్కారం.
డాక్టర్, చాలామంది పిల్లల్లో స్కూల్ టైంలో, ఫర్ ఎగ్జాంపుల్ నేనే 10th class ఉన్న టైంలో నాకు విపరీతమైన మెడ నొప్పి.
హ్మ్.
ఎందుకంటే 10th exams, board exams అని చెప్పి రాత్రి పగలు ఈ బుక్స్ నైట్ అంతా చదివేదానిది, ఇదంతా నొప్పి.
హ్మ్.
రెండోది బరువు ఎక్కువ మోస్తూ ఉండడం వల్ల కూడా ఆ పెయిన్ వచ్చిందని నాకు తర్వాత తెలుస్తుంది. సో అంటే మరి ఇప్పుడు చిన్నప్పుడు స్కూల్స్కి ఖచ్చితంగా బరువులు వేసుకుని వెళ్ళాల్సిన పరిస్థితి అయితే ఉంది, దాన్ని మానలేము. మరి అలాంటి వాళ్ళకి ఎలాంటి సజెషన్స్ ఇస్తారు? పిల్లలకి కానీ పెద్దలకు కానీ ట్రీట్మెంట్స్లో ఎలాంటి డిఫరెన్స్ ఉంటుంది?
సరే. పిల్లల్లో ఏంటంటే ఈ మధ్య కాలంలో ఎక్కువ చూస్తున్నాం, అది నేను ఒప్పుకుంటాను. సో, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నా దగ్గరికి ఒక పేషెంట్ వచ్చారు. రీసెంట్‌గానే వచ్చారు. సో, వాళ్ళ పాప ఆల్మోస్ట్ ఒక 12 ఇయర్స్ ఎంతో ఉంటది. చిన్న ఏజ్. ఆమెకి మొత్తం భుజం అంతా పోస్చర్ అంతా రాంగ్ ఉందనమాట. అంటే ప్రొట్రూడ్ అయింది. ఇలా కాకుండా ఇలా కొద్ది ముందుకొచ్చి ఉందనమాట. షోల్డర్ ఇట్లా కొద్దిగా ముందుకొచ్చింది.
ఇలా
ఇట్లనే ఉందనమాట. తిరిగి చూడాలన్నా పాప ఇంతే, ఇంతే తిరిగి చూడాలి. సో, తీరా చూస్తే ఏంటి హిస్టరీ అని చూస్తే ఆ అమ్మాయి ఎగ్జామ్స్ కోసం ఎక్కువ అంటే ఫస్ట్ రావాలి, టాప్ రావాలి ఎక్కువ అని చెప్పేసి ఎప్పుడు బుక్ ముందే పెట్టుకొని ఇట్లా ఎక్కువ చూడడం స్టార్ట్ చేసిందనమాట. సో, దానివల్ల ఏమైపోయింది, మజిల్ ఇప్పుడు ఈ నెక్ ఉండేదే పోర్షన్ ఆల్మోస్ట్ ఒక 5, 6 కేజీస్ అనుకుందాం. ఈ బోన్స్ అన్నీ గ్రామ్స్‌లో ఉంటాయి. C1, C2, C3, C4 ఇన్ని కేజీల బరువు, 5, 6 కేజీల బరువు ఒక్కసారి ఇట్లే చూసుకొని ఎక్కువసేపు ఉండడం వల్ల కూడా ఈ బోన్స్ పైన వెయిట్ పడి ఇలా ఉంటదనమాట. మనకి షేప్ మనకు కనిపియదు కానీ ఇలా ఉండే షేపు ఇట్లా అయిపోతదనమాట. స్ట్రెయిట్ అయిపోతది. సో, ఇలా స్ట్రెయిట్ అవ్వడానికి రీజన్ ఏంటంటే మనం ఎక్కువ కింద చూడడం వల్ల. ఒకవేళ చూసినా కూడా మధ్య మధ్యలో గ్యాప్‌లో ఇట్లా ఇట్లా అనుకోని ఇట్లా ఇట్లా అనుకుంటే ఏం కాదనమాట. ఎక్కువ శాతం ఇట్లే డౌన్ పెట్టి అంటే స్టాగ్నెట్‌గా ఇప్పుడు గేమ్స్ ఆడేవాళ్ళు ఉంటారు. వీళ్ళనంటే మామూలు ఇప్పుడు ఇక్కడే తీసుకోండి, నార్మల్‌గా ఆడేవాళ్ళు ఇట్లా తీసుకొని నార్మల్‌గా ఉండేస్తే ఏం కాదనమాట. ఎక్కువ అడిక్షన్స్‌లో ఇవి జరుగుతాయి. అడిక్షన్స్ అంటే ఇప్పుడు ఎక్కువ ప్లే స్టేషన్స్ ఆడతారు. గేమ్స్ ఆడేవాళ్ళు ఈ ఫోన్‌లో గేమ్స్ ఆడుతుంటారు చూడండి. అవి కొన్ని ఉంటాయి తెలీదు, ఇట్లా అంటారు. ఫ్రీ ఫైర్, ఫ్రీ ఫైర్ అట్లాంటి గేమ్స్ ఉంటాయి కదా!
అవును.
ఎప్పుడైతే నెక్ ఇట్లా ఎక్కువ కింద పెట్టి ఆడుతుంటారో వాళ్ళకి తెలియకుండా టైం వెళ్ళిపోతుంటదనమాట. ఇప్పుడు రీల్స్ చూస్తుంటారనుకోండి, వాళ్ళకి ఏం చూస్తున్నారో అర్థం కావట్లేదు. కానీ గంటలు గంటలు అయిపోయింటాయనమాట. మామూలుగా అంటే ఇప్పుడు ఏం ఫోన్ ముట్టకుండా ఏం ముట్టకుండా ఇట్లే కూర్చో, టైం చూసుకో, టైం వెళ్ళిపోదనమాట. అదే నువ్వు ఏదన్నా అడిక్షన్స్‌లో ఉండి ఇట్లా ఇట్లా లేకపోతే ఈ గేమ్ ఆడడము, లేకపోతే ఏదైనా ఎక్కువ చేసినా కూడా అడిక్షన్‌లో ఉన్నప్పుడు టైం తెలీదనమాట. దానివల్ల ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉంటది. ఇప్పుడు ఆ అమ్మాయి కూడా అంతే అనమాట. ఎక్కువ ఎన్ని గంటలు ఇట్లే తెలియకుండా చూస్తూ చూస్తూ బుక్స్ చూసి మొత్తం పోస్చర్ అనేది రాంగ్ అయింది. ఎందువల్ల వస్తది?
అసలు అంటే ఎందుకు వస్తది?
<coughs>
అంటే చూడడం వల్లనే వస్తాయా?
హ్మ్.
లేకపోతే బాడీలో ఏమన్నా ఫస్ట్ నుంచి కూడా వాళ్ళకి పోషకాహారం లోపం వల్ల కూడా ఇలాంటి తొందరగా వస్తాయి అంటారా?
లేదు లేదు. ఎక్కువ శాతం పోస్చర్ రాంగ్ వల్లనే వస్తాయన్నమాట. పోషకాహారం అనేది మన ఫుడ్‌లో మన Indian food the best food అనమాట.
హ్మ్.
మన ఫుడ్‌లో మినరల్స్, వైటమిన్స్, కాల్షియం అన్నీ ఉంటాయి. సెపరేట్‌గా నువ్వు పెద్ద కొత్తగా తినాలనేది తీసుకోవాలనేది ఏం రూల్ లేదన్నమాట. అంటిల్ అన్‌లెస్ అవి తీసుకున్నా కూడా మన బాడీకి సెట్ అవ్వట్లేదంటేనే మనం సప్లిమెంట్స్ వాడాలి. మన బాడీలోని మనం పాలిచ్చే దాంట్లో కాల్షియం ఉంటది. ఆకుకూరలో మినరల్స్, వైటమిన్స్ ఉంటాయి. సో, మనం తినే ఫుడ్‌లో ఎగ్స్‌లో వైటమిన్స్, మినరల్స్ ఉంటాయి.
హ్మ్.
ఇన్నిట్లో ఉన్నప్పుడు నువ్వు కొత్తగా తెచ్చి యాడ్ చేయాల్సిన అవసరం లేదు.
హ్మ్.
దానివల్ల టాక్సిసిటీ మిగలడమే తప్ప ఇంకా ఏమంటారు ఎఫెక్టే తప్ప దాన్ని మించి మిగిలిందేం లేదు. బట్ స్టిల్ అవి వేసుకుంటున్నా కూడా నెగెటివ్ వచ్చిందనుకోండి, పడకపోవడానికి రీజన్స్ ఉంటాయి కదా!
హ్మ్.
దానివల్ల ఎఫెక్ట్ ఉంటది. సో, నేను ఈ పేషెంట్స్‌లో ఏం చేస్తానంటే పోస్చర్ అది ఉంటది కదా!
హ్మ్. హ్మ్.
సర్వైకల్ కాలర్ బెల్ట్ అనమాట.
ఇక్కడ చిన్న పిల్లలకి పెట్టుకోవచ్చా అట్లా?
నెక్ బెల్ట్. చిన్న పిల్లలు కూడా పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు.
హ్మ్.
సర్వైకల్ కాలర్ పెట్టేసుకొని సో, వాళ్ళ పోస్చర్ ఏమైపోతుందంటే, లేదు సరే నేను వాడను.
హ్మ్.
నాకు కొంతమంది ఉంటారనమాట.
హ్మ్.
నేను వాడితే ఎట్లనో ఉంటది. ఇప్పుడు యంగ్ యంగ్ జనరేషన్ వాళ్ళకి చెప్పాను 20, 21 అమ్మాయిలకి గాని మీకు ఈ ప్రాబ్లమ్ ఉంది పెట్టుకోండి అంటే వాళ్ళకి ఒక డిఫికల్టీ లాగా ఫీల్ అవుతారు.
హ్మ్. అవును. అది పెట్టుకుంటే వాళ్ళు బెట్టుకుంటారనేసి.
ఎట్లా కాలేజ్‌కి ఎట్లా పోవాలా ఇది ఇది అంటారు.
ఆ!
సో, అట్లాంటి వాళ్ళు ఏంటంటే మీరు చేసుకోండి వర్క్. హ్యాండ్‌ని ఇట్లా పెట్టుకొనైనా కూడా అంటే నెక్‌ని కొద్దిగా ముంచకుండా చేతిని ఇట్లా మీ టేబుల్ పైన ఇట్లా పెట్టుకోవడము.
హ్మ్.
సో, ఇట్లాంటివి చేసుకుంటే కూడా సెట్ అయిపోతది. సో, దాంతో పాటు ఫిజియోథెరపీ.
హ్మ్.
ఫిజియోథెరపీలో ఏంటంటే ఫిజియోథెరపీ వీళ్ళల్లో ఏంటంటే ఫిజియోథెరపీ చేయాలి. ఏం చేస్తారు ఫిజియోథెరపీ అంటే సర్వైకల్ ట్రాక్షన్.
హ్మ్.
సర్వైకల్ ట్రాక్షన్ అంటే వాళ్ళకి C5, C6, C7 bone దగ్గర గ్యాప్ జరపడం జరుగుతదనమాట.
హ్మ్.
ఇంటర్వర్టిబ్రల్ డిస్క్ IVD ఇక్కడ ఉండే బోన్‌కి బోన్‌కి మధ్యన గ్యాప్ బయటికి రావడం వల్లే వాళ్ళకి సివియర్‌గా జరిగింటది.
హ్మ్. హ్మ్.
సో, అలాంటప్పుడు మనం ఏం చేయాలి? ఆ గ్యాప్‌ని ఏదైతే దగ్గరకొచ్చిందో దాన్ని దూరం దూరం జరపాలి.
హ్మ్.
సో, ఈ సర్వైకల్ ట్రాక్షన్ ఏమి హెల్ప్ చేస్తదంటే ఈ బోన్‌కి, బోన్‌కి మధ్యన గ్యాప్ లేదు కాబట్టి గ్యాప్ దూరం జరుపుతది.
హ్మ్.
దీంతో పాటు ఏంటంటే వాళ్ళకి పెయిన్ ఉంది. అంటే ఎక్కువ విచిత్రంగా నెక్ పెయిన్ ఉంది. ఏం చేయాలి? స్టిమ్యులేషన్స్ అంటే ఆ పెయిన్ ఆపడానికి ఇప్పుడు మనకి అప్పుడు కాలంలో మనకి ఏమైనా ఫీవర్ వచ్చినా లేకుంటే నొప్పులు అన్ని వచ్చినా కూడా వాతలు పెట్టేవాళ్ళు.
హ్మ్.
ఐడియా ఉంటది కదా!
అవునవును.
ఆ!
అప్పుడప్పుడు వీళ్ళకి రౌండ్‌గా కొంతమంది చూస్తుండే ఇవన్నీ వాటికి సంబంధించిన వాతలేనా?
లేదు లేదు లేదు.
ఆ!
నేననేది ఇంట్లో మూఢనమ్మకాలు అంటాం చూడు.
ఆహాహా!
ఇట్లా అగ్గి తీసుకొనొచ్చి ఇట్లా పెడతారు. ఇట్లా కాలుస్తారు.
ఆ!
ఎక్కడ నొప్పి ఉందంటే అక్కడ కాలుస్తారు.
ఎందుకు అలా కాలిస్తే?
పెయిన్‌ని ఆపడం అంటే
ఆ!
ఆ పెయిన్ కన్నా ఈ పెయిన్ ఎక్కువ అనిపిస్తే డైవర్ట్ అవుతదనా?
అది పర్ఫెక్ట్.
హ్మ్.
సో, అట్లా చేసేవాళ్ళనమాట. ఆ కాలంలో అలా చేసేవాళ్ళు.
ఆ!
Same at the same time మన పెయిన్ ఆపడానికి స్టిమ్యులేషన్స్ ఉంటాయన్నమాట. సో, ఆ స్టిమ్యులేషన్ పెట్టినా కూడా ఆ టయానికి చాలా సేపటి వరకు వీళ్ళకి బర్నింగ్‌ది పెడతాం కాబట్టి ఆ పెయిన్ గుర్తుండదు.
హ్మ్. హ్మ్.
ఈ పెయిన్ తగ్గిపోతదనమాట. సో, అలా డైవర్షన్స్ కావచ్చు, స్టిమ్యులేషన్ పెడతారు.
హ్మ్.
ఇంకా అట్ the same time ప్రతి బాడీలో షోల్డర్‌కి, బైసెప్స్‌కి, ట్రైసెప్స్‌కి, బ్యాక్‌కి, లెగ్స్‌కి అన్నిటికి ఎక్సర్‌సైజ్ ఉంటాయి కానీ నెక్‌కి సెపరేట్ ఎక్సర్‌సైజెస్ అనేటివి ఉండవన్నమాట.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వీళ్ళలో ఏం చేయాలంటే నెక్ ఐసోమెట్రిక్స్ అని ఉంటాయి. అంటే ఇట్లా గట్టిగా పట్టుకొని ఇట్లా ఒత్తి టు అండ్ ఫ్రో మోషన్ అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
చేతిని బ్యాక్ పుష్ చేయాలి, నెక్‌ని ముందుకు పుష్ చేయాలి.
ఇటు ముందుకనా?
నెక్స్ట్ ఇటు సైడ్ ఒకటి, బ్యాక్ ఒకటి, ఇటు సైడ్ ఒకటి.
హ్మ్.
ఇవి ఒక 4, 5 సెట్స్ చేసుకొని డైలీ చేసుకున్నా కూడా ఈ నెక్స్, ఈ స్టెర్నోక్లైడోమాస్టాయిడ్ అండి ఎస్‌సిడి ఈ మజిల్ అంతా స్ట్రెంథెనింగ్ పెరుగుతది.
డైలీ. హ్మ్.
సో, ఈ ఎక్సర్‌సైజ్ చేసుకొని at the same time protein food కొద్దిగా ప్రోటీన్ ఉండే ఆ ఎక్సర్‌సైజ్ చేసిన వెంటనే కొద్దిగా లైట్‌గా మీ దగ్గర ఉండే ఫుడ్స్ పైన డిపెండ్ అవ్వచ్చు.
హ్మ్.
చిన్నపిల్లలైతే పౌడర్‌కి వెళ్ళిపోవద్దండి.
హ్మ్.
ఇంట్లో మోస్ట్‌లీ డైట్ నుంచి వచ్చే ఫుడ్స్ తీసుకోవడానికి ట్రై చేయండి.
హ్మ్.
పెద్దవాళ్ళు ఏంటంటే ఈ నెక్ ఎక్సర్‌సైజ్ చేసినా కొద్దిగా ప్రోటీన్ పౌడర్ కానీ ఎక్సెప్ట్ రీనల్ కండిషన్స్ అంటే కిడ్నీ ప్రాబ్లమ్ ఉండేవాళ్ళు తీసుకోవద్దు.
హ్మ్. తీసుకోకూడదు. ఆ!
మిగతా వాళ్ళందరూ తీసుకున్నా సరిపోతది. వే ప్రోటీన్ తీసుకునేటప్పుడు ఒకటే గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇప్పుడు మీరు కొత్తగా ఉన్నారనుకోండి, 100 ml వాటర్‌లోకి స్కూప్ కొద్దిగా తక్కువ వేసుకోవాలి. అంటే 100 గ్రామ్ కాకుండా 50 గ్రామ్స్ పౌడర్ వేసుకొని 100 ml వాటర్‌లో ఒక 30 సెకండ్స్ షేక్ చేసి తాగేస్తే కూడా నెక్ అనేది చాలా స్టెబిలైజ్ ఉంటది.
హ్మ్. హ్మ్.
ఎక్స్ట్రీమ్ కండిషన్‌లో సర్జరీ జరుగుతది. లామినెక్టమీ అంటామనమాట.
హ్మ్.
ఏదైతే బోన్ ఎక్స్ట్రా బోన్ పెరిగిందో దాన్ని తీసేస్తారు.
హ్మ్.
సో, అలా కాకుండా ఇప్పుడు నేను చెప్పిన విధానాల్లో ఏవైతే కన్జర్వేటివ్ ట్రీట్మెంట్ ఉందో ఆ ట్రీట్మెంట్ చేసుకుంటే మోస్ట్లీ ఫిజియోథెరపీ ఎన్ఎస్సిఐడి ద్వారానే తగ్గిపోతది. సర్జరీ మాక్సిమం అవాయిడ్ చేయండి.
ఆ!
అంటిల్ అన్‌లెస్ మీకు చేతులు విచిత్రంగా మంటలు పుడుతున్నాయంటే, అంటే ఇక్కడ డ్యామేజ్ అవ్వడం వల్ల మంటలు పుడుతున్నాయంటేనే సర్జరీకెళ్ళండి.
హ్మ్. అంటే ఇక్కడ మెడ దగ్గర నుంచి కూడా చేతులు కూడా రిజల్ట్ వస్తాయంటారా?
ఇక్కడ నేను చెప్పా కదా! ఏమని చెప్పాను? ఇక్కడ బ్రేకియల్ ప్లెక్సస్ ఉంటే చాలా డేంజర్, చాలా ఇది ఉంటది.
హ్మ్.
సో, ఇక్కడ సర్వైకల్ దగ్గర ఒక నర్వ్ పాస్ అయితుంటది. దానికి టచ్ అయిన కాళ్ళు చేతులంతా మంట వస్తుంటదనమాట. ఆ మంట వచ్చినప్పుడే భరించలేకున్నప్పుడే ఆ సర్జరీకెళ్ళండి. అప్పటి వరకు వెళ్ళకండి.
హ్మ్.
నార్మల్ కన్జర్వేటివ్ అప్రోచ్‌లోనే ఫిజియోథెరపీ మొడాలిటీస్ తీసుకోవడానికి ట్రై చేయండి. సర్జరీ లేట్‌గా అవాయిడ్ అంటే ఎక్కువ విపరీతంగా ఉంటేనే చేయించుకోండి. లేదంటే లేదు.
Right doctor. So, విన్నారు కదండీ! మీకు ఒకవేళ విపరీతమైనటువంటి ఆ నొప్పి అదంతా వచ్చినప్పుడు సర్జరీ వరకు వెళ్ళకుండా పోస్చర్‌ని మీరు కొద్దిగా మార్చుకోవడానికి, లేదంటే నెక్‌కి కొన్ని ఎక్సర్‌సైజ్ డాక్టర్ చెప్పిన ఎక్సర్‌సైజ్ చేయడం, ఫుడ్‌లో కూడా కొద్దిగా డైట్ ఫాలో అవ్వడం ఇవన్నీ చేస్తే కొద్దిగా అంటే అంత ఇమ్మీడియేట్‌గా రిజల్ట్స్ రాకపోయినా కూడా మెల్లమెల్లగా రిజల్ట్స్ వస్తాయి. ఆ తర్వాత డాక్టర్‌ని కన్సల్ట్ అయ్యి, ఆ తర్వాత వాళ్ళు చెప్పిన సజెషన్ గనుక ఫాలో అయితే మీకు ఆ పూర్తి ఉపశమనం కలగడానికైతే అవకాశం ఉంటుంది. సో, మరి ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేషన్‌తో మరి ఒక వీడియోతో మళ్ళీ కలుస్తాను. Until then keep watching RTV Health. నమస్కారం.